స్వయం సమృద్ధితో పండుగలు నిర్వహించుకోవాలి. ఈ పండుగ సీజన్లో స్వదేశీ వస్తువుల్నే కొనండి. షాపుల బయట స్వదేశీ అని పెద్ద పెద్ద బోర్డులు పెట్టండి. స్వదేశీ అనే సెంటిమెంట్ ఉంటే సరిపోతుందా? స్ట్రాటజీ అక్కర్లేదా? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇండియాపై యాభై శాతం టారిఫ్లు విధించిన నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి స్వదేశీ ఆవశ్యకతను ప్రస్తావించారు. వ్యాపారులు తమ దుకాణాల బయట పెద్ద పెద్ద బోర్డులు పెట్టాలని, స్వదేశీ వస్తువులు అమ్మాలని సూచించారు. వరుస పండుగల నేపథ్యంలో పండుగలు మన సాంప్రదాయ చిహ్నాలు, స్వయం సమృద్ధితో పండుగలు నిర్వహించుకోవాలి అని సూచించారు. మనం ఏం కొనుగోలు చేసినా, ఎక్కడ కొనుగోలు చేసినా మేడ్ ఇన్ ఇండియా వస్తువులను కొనడం మన జీవితంలో ఒక భాగం కావాలి అని అన్నారు. ప్రధానమంత్రి Atmanirbhar Bharat, vocal for local, make in ఇండియాకు ఎంత ప్రయారిటీ ఇస్తారో అందరికీ తెలిసిందే. టారిఫ్ల నేపథ్యంలో స్వదేశీ ఉత్పత్తులనే కొనాలని ఇప్పుడు డైరెక్ట్ గా చెబుతున్నారు. స్వదేశీ అనే పదం వినగానే చాలా మందికి స్వాతంత్రోద్యమంలో భాగమైన స్వదేశీ మూమెంట్ గుర్తుకు వస్తుంది. కానీ ఒకప్పుడు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన స్వదేశీ సెంటిమెంట్ ఇప్పుడు వర్కౌట్ అవుతుందా అనేదే పెద్ద ప్రశ్న. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన సమయంలో స్వదేశీ ఉద్యమం ఊపందుకుంది. బ్రిటిష్ ప్రభుత్వం బెంగాల్ను రెండుగా విభజించడం ద్వారా భారతీయ జాతీయవాద ఉద్యమాన్ని బలహీనపరచాలని ప్రయత్నించింది. కానీ దానికి వ్యతిరేకంగా భారతీయ నాయకులు స్వదేశీని ఒక సెంటిమెంట్గా రూపొందించారు. ఇది కేవలం బ్రిటిష్ వస్తువులను బహిష్కరించడం గురించి మాత్రమే కాదు, స్వావలంబనను ప్రోత్సహించడం, స్థానిక ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం, జాతీయ గుర్తింపును నిర్మించడం కూడా. అప్పుడు లక్ష్యం స్వాతంత్రం కాబట్టి ప్రజలు చాలా స్ట్రాంగ్గా ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. కానీ స్వాతంత్రం వచ్చాక పంతొమ్మిది వందల డెబ్బైలో ఇందిరాగాంధీ హయాంలో స్వదేశీ రూపం మారింది. విదేశీ డబ్బు కొరత, ఆహార సమస్యల నేపథ్యంలో దిగుమతులకు బదులు స్థానిక ఉత్పత్తులపై ఆధారపడ్డారు. దీనివల్ల వ్యవసాయం, భారీ పరిశ్రమలు, సైన్స్లో స్వావలంబన వచ్చింది. కానీ క్వాలిటీ లేకపోవడం అనేది సమస్యగానే ఉంది. ఇక ప్రస్తుత ప్రధాని మోదీ మొదట్నుంచి మేక్ ఇన్ ఇండియాను ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. కోవిడ్ నైన్టీన్ సమయంలో గ్లోబల్ సప్లై చైన్ కుదేలైనప్పుడు ఆత్మనిర్భర్ భారత్ పుట్టింది. తాజాగా జరిగిన స్వాతంత్ర దినోత్సవం వేడుకల్లో ఈ ఏడాది చివరి నాటికి భారతీయ సెమీ కండక్టర్ చిప్ను తయారు చేస్తామని, ఆరు కొత్త తయారీ యూనిట్లు రానున్నాయని ప్రధాని చెప్పారు. అమెరికా టారిఫ్ల నేపథ్యంలో రైతులు, మత్స్యకారులు, పశు పోషకులను కాపాడటంలో స్వదేశీ ముఖ్యమని చెప్పారు. ఈ పండుగ సీజన్లో స్థానికంగా కొనడంతో పాటు గ్లోబల్ గా పోటీ పడాలని పిలుపునిచ్చారు. స్వదేశీ అంటే ఒంటరిగా ఉండడం కాదని స్పష్టం చేశారు. కానీ ఒక సమస్య ఉంది. ఖర్చు, నాణ్యత, ధరలను సరిచేసే సంస్కరణలు లేకపోతే స్థానిక ఉత్పత్తిదారులు గ్లోబల్ మార్కెట్లలో గట్టిగా నిలబడలేరు. పంతొమ్మిది వందల ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదుకి కాలం చాలా మారిపోయింది. ఇప్పుడు వినియోగదారులు బ్రాండ్లను చూస్తారు, డిజిటల్ గా యాక్టివ్గా ఉంటారు, జాగ్రత్తగా ఎంచుకుంటారు. భారత్లో అమ్ముడయ్యే అరవై శాతం స్మార్ట్ ఫోన్లు విదేశీవి. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ప్లాట్ఫామ్లు విదేశీ బ్రాండ్లతో వృద్ధి చెందుతున్నాయి. వినియోగదారులు ధర, నాణ్యత, డిజైన్, సేవలను చూస్తారు. కాబట్టి కేవలం దేశభక్తి ఒక్కటే సరిపోదు. పండగ సీజన్లో ఇలాంటి సెంటిమెంట్లు ఎఫెక్ట్ చూపిస్తాయేమో కానీ లాంగ్ టైంలో ఈ స్ట్రాటజీ వర్కౌట్ కాదనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. విదేశీ వస్తువులను భారతీయ వస్తువులతో భర్తీ చేయడమే కాదు, స్థానిక ఉత్పత్తుల నాణ్యత, సరసమైన ధరల్లో ఉండి మార్కెట్ను గెలవాలని ప్రధాని మోదీ కూడా చెప్పారు. సో ఖచ్చితంగా స్వదేశీ సెంటిమెంట్ సక్సెస్ అవ్వాలంటే ఒక పర్ఫెక్ట్ స్ట్రాటజీ ఉండాలి. నినాదాలతో సరిపెట్టకుండా విధానాల్లో మార్పులు తీసుకురావాలి. ఆవిష్కరణ సామర్థ్యాన్ని ప్రోత్సహించాలి. సెంటిమెంట్తో కాకుండా ప్రభుత్వం చెప్పకపోయినా స్వదేశీ వస్తువులు కొనేలా చేయాలి.